హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వాహనదారులకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో చలానాలపై 80% డిస్కౌంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఆఫర్ల కోసం జనాలు తెగ వెయిట్ చేస్తూ ఉంటారు. అది పండుగల సీజన్లో కొత్త బట్టల కోసం లేదా సూపర్ మార్కెట్లో వస్తువులపైన ఆఫర్లు ఉంటే వాటిని కొనేందుకు వినియోగదారులు క్యూ కడతారు. వీరంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చేసే ఒక్క వెరైటీ ఆఫర్ కోసం విపరీతంగా వెయిట్ చేసి వారు కూడా ఉన్నారు. అన్ని వస్తువులపైన ఆఫర్లు ఉన్నట్లు వాహనాలపై ఉన్న పెండింగ్ చలానాలపై కూడా ఆఫర్లు ఉంటాయి. ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేయడం, drunk and drive, driving licence, helmet లేకుండా వాహనాలు నడపడం వంటి ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా కొందరు పోలీసులకు పట్టుబడతారు. ఒకటో రెండో అంటే ఏమో కానీ కొందరి వాహనాలపై అయితే పదుల సంఖ్యలో చలానాలు ఉంటాయి. చలానా విలువ వేలకు వేలు ఉంటుంది. అయితే ప్రభుత్వం అప్పుడప్పుడు ఈ చలానాలపై డిస్కౌంట్ ఇస్తుంది. కనీసం ఇలానైనా పెండింగ్ చలానాలు క్లియర్ చేసేస్తారేమోనని ఆఫర్ కోసమే ఒక్క సెక్షన్ అంతా వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ ఆఫర్ వచ్చినట్లు ఒక వార్త వెలుగులోకి వచ్చింది. టూ వీలర్ వాహనాల పెండింగ్ చలానాలు 80% డిస్కౌంట్, కార్లపై 60% డిస్కౌంట్ అందిస్తున్నట్టు ఓ మెసేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. డిసెంబర్ 26 నుంచి జనవరి 10వ తేదీ వరకు మాత్రమే అని ఆ మెసేజ్లో పేర్కొన్నారు. ఇంకేముంది, నెటిజన్లు ఈ వార్తను తెగ షేర్ చేస్తున్నారు. పెండింగ్ చలానాలపై డిస్కౌంట్ వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవం అని పోలీసులు వెల్లడించారు. ఇలాంటివి ఏమైనా ఉంటే తామే అధికారికంగా ప్రకటిస్తామని ఫేక్ వార్తలను నమ్మొద్దని సూచించారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.